హలో, ప్రపంచవ్యాప్తంగా ఎన్ని వింతలున్నాయో మనకు తెలుసు కదా. ఏడు వింతలున్నాయి, చాలా అత్యద్భుతాలన్నమాట. వాటిని Guinness Book of World Record ప్రకారం గుర్తించింది. అండ్ ఇంకా చాలామంది చాలా సార్లు వాటి గురించి చెప్పుకుంటూ వచ్చారు. అయితే ఈ ఏడు వింతల్ని కూడా అత్యంత తక్కువ టైంలో సందర్శించి సరికొత్త రికార్డు సృష్టించాడు ఈజిప్ట్కి చెందిన ఓ వ్యక్తి. ఏడు వింతల్ని కేవలం ఆరున్నర రోజుల్లోనే చూసేశాడు. అది కూడా ప్రజా రవాణా, కేవలం లోకల్ ట్రాన్స్పోర్టేషన్ ఉపయోగించుకుని మాత్రమే. దీంతో గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో చోటు దక్కించేసుకున్నాడు. ఎవరా వ్యక్తి, ఏమిటా కథ, ఎలా సాధ్యమైంది చూద్దామా? ఈజిప్ట్కి చెందినటువంటి మాగ్దే ఐసా ఇటీవల ఓ ప్రత్యేక పర్యటన చేశాడు. వరల్డ్ మొత్తం మీద ఉన్న ఏడు వింతలైన Great Wall of China, Petra, Colosseum, Chichen Itza and Machu Picchu, Taj Mahal, Christ of రిడీమర్ను కేవలం ఆరు రోజుల పదకొండు గంటల యాభై రెండు నిమిషాల్లో సందర్శించేశాడు. రికార్డు కొట్టేశాడు. అతని యాత్రని గిన్నీస్ బుక్ గుర్తించింది కూడా. ప్రపంచ రికార్డులో చోటు కల్పించి ఐసా టూర్ విశేషాలకు సంబంధించినటువంటి వీడియోను తన ఇన్స్టా ఖాతాలో ఆల్రెడీ చేసింది, షేర్ చేసింది. గతేడాది ఇంగ్లాండ్కు చెందినటువంటి జేమీ మెక్డొనాల్డ్ సాధించిన రికార్డును ఐసా ఇప్పుడు బద్దలు కొట్టేశాడు. ఆయన కంటే నాలుగున్నర గంటలు వేగంగా ప్రపంచ వింతలను సందర్శించేసి చరిత్ర సృష్టించేశాడు. ఐసా తన టూర్ను చైనాలోని గ్రేట్ వాల్తో మొదలుపెట్టి దాన్ని సందర్శించి భారత్కు చేరుకున్నాడు. ఇక ఆగ్రాలోని తాజ్మహల్ను చూసి జోర్డాన్లో పురాతన నగరం పెట్రాకు వెళ్ళాడు. ఇక అక్కడి నుంచి ఇటలీలోని రోమ్ చేరుకుని ప్రఖ్యాత కొలోజియం చూసేశాడు. ఆ తర్వాత నేరుగా బ్రెజిల్లో ఉన్న క్రిస్టాఫ్ రెడీమర్ వద్దకు చేరుకున్నాడు. ఆ తర్వాత పెరూలో ఉన్న మాచు పీచును వీక్షించాడు. ఇంకా మెక్సికోలోని పురాతన నగరం ఆ షింషన్ ఇజ్జాన్ కూడా సందర్శించి తన యాత్రను ముగించాడు. అయితే ఈ యాత్రలో ఎక్కడా కూడా ఆయన ప్రైవేట్ వాహనాలను ఉపయోగించకుండా కేవలం ప్రజా రవాణాలోనే వెళ్ళడం కూడా విశేషం. ఈ టూర్ ప్లాన్ చేసుకోవడానికి ఐసాకు దాదాపు ఏడాదిన్నర సమయం పట్టిందట. విమానాలు, బస్సులు, రైళ్ల సమయాలను కూడా పూర్తిగా తెలుసుకున్నాకే తను ఈ యాత్ర మొదలుపెట్టాట. సబ్వేల్లో ప్రయాణించాట. టూర్లో కొన్ని సమస్యలు కూడా ఎదురయ్యాట. ఓసారి మర్చిపోయి పెట్రా వెళ్లే బస్సు మిస్ అయ్యాడు కూడాట. పెరు నుంచి మెక్సికో వెళ్లే సమయంలో విమానం దాదాపు మిస్ అయ్యేవాడినే. ప్రపంచ రికార్డు కోసం ప్రయత్నిస్తున్నానని చెప్పేయడంతో అక్కడి ఎయిర్పోర్ట్ సిబ్బంది నాకు సాయం చేసి అనుమతినిచ్చారు. మరి ప్రపంచ వింతలను చూడాలన్నది నా చిన్ననాటి కల. ఇలా రికార్డు సమయంలో చూసి గిన్నీసులో చోటు సంపాదించుకోవడం చాలా ఆనందంగా ఉంది అంటూ ఐసా తన సంతోషాన్ని వ్యక్తం చేశాడు. ఏది ఏమైనా కూడా అత్యంత తక్కువ టైంలో ఏడు ప్రపంచ వింతల్ని, ప్రపంచ వింతలంటే ప్రపంచం మొత్తం చుట్టాల్సి వస్తుంది ఆయా ప్లేసెస్ని, అలాంటి ఏడు ప్లేసెస్లో ఉన్న డిఫరెంట్ వింతల్ని కూడా చూసి అతి తక్కువ టైంలోనే గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో ఎక్కాడు ఐసా.